సో మనం కొండపైకి వెళ్ళాలంటే మాత్రం రైట్ సైడ్ అయితే దారి ఉందండి. సో నేను వచ్చిందైతే లెఫ్ట్ కాబట్టి సో ఈ దారిలో అయితే ఎవరు రావద్దండి. ఎందుకంటే సన్న చినుకులు పడ్డా వర్షాకాలంలో అయితే చాలా సేఫ్టీ అయితే లేదు. ఫ్యామిలీతో ఉన్నప్పుడు మాత్రం చాలా ఇబ్బంది. ఇకపోతే ఇక్కడి నుంచి కొండపైకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే మనం అన్నదానం చేసేద్దామండి, ఆ తర్వాత ఏదైనా మాట్లాడుకోవచ్చు.
ఆటో వాళ్ళ జీవితాలే గ్యారంటీ లేని బతుకులు అయిపోయాయన్న. సో దయచేసి ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఎక్కువ తగలబడిపోవడాలు లేకపోతే తిరగబడిపోవడాలే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎవరికి ఏది కాకుండా ఉంటే అదే చాలు.
మనకి స్టార్టింగ్ టెంపుల్లోకి రాగానే అయితే 30 అడుగుల ధ్వజస్తంభం అయితే ఎదురొస్తుందండి.
కనుమరాయి కొండ మీద వెలసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి మనకి దేవస్థానం వాళ్ళు అయితే ఫ్రీ బస్సులు వేస్తున్నారండి. కాకపోతే దాని టైమింగ్స్ ఏంటో తెలియక చాలామంది అయితే జనాలు ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వాళ్ళందరికీ నేనైతే ఒక ఫుల్ వీడియో కూడా తీసి పెట్టున్నాను. నచ్చితే ఒకసారి అయితే వెళ్ళి చూడండి.